సిబిఐ సిక్స్టీ నైన్ న్యూస్కి స్వాగతం. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
ప్రకారంగా నేను ఇలాగా ఏం లేవు, ఇలాగా ఏం లేవు, ఓటింగ్ నడుస్తుంది.
గుర్తు లేని వల్ల ఇబ్బంది పడ్డారు. గుర్తు లేకుండా ఉన్న ఫొటోస్ బయటకు వచ్చినాయి మేడం, రఫ్ చేసినవి.
అచ్చా,
అది ఎట్లా?
అచ్చా, ఇప్పుడు నేను చూశాను.
ఆల్రెడీ సోషల్ మీడియాలో రన్ అవుతున్నాయి.
అది పక్కకు పెట్టారు మేడం. ఆ ఈవీఎం మిషన్ పక్కకు పెట్టేసి వేరే పెట్టారంట.
ఇవే మార్చాను,
అరే, ఎంత సెన్సిటివ్ మ్యాటర్లో అఫీషియల్ స్టేట్మెంట్ తీసుకోండి, సోషల్ మీడియా మీద నమ్మకం చేయొద్దు. ఇప్పుడు అయిపోతుంది అయినా సిక్స్ ఓ క్లాక్కి ప్రిసైడింగ్ ఆఫీసర్కి అడగండి, అయినా పోలింగ్ ఏజెంట్స్ కూడా మొత్తం ఉన్నారు, అయినా వాళ్ళు చెప్తారు. ఆల్ పార్టీస్ ఉన్నారు, వాళ్ళు చెప్తారు.
ప్రాబ్లం లేదు.
ఓకే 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 మీరు ఏం చేస్తున్నారు గీకినప్పుడు? మీరు ఏం చేస్తున్నారు గీకినప్పుడు? ఆ సరే కానిలే, ఎందుకు ఉపయోగిస్తున్నావు నువ్వు? నువ్వు గీకినప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు? రీతిగా చెప్తున్నావు. నువ్వు గీకినప్పుడు ఏం చేస్తున్నావు? డ్యూటీ చూడాలా కదా సార్? ఒకసారి వచ్చి ఏం చేస్తున్నావు డ్యూటీ? ఆ? అది చూడాలా కదా, ఇక్కడ చూడాలా, అది చూడాలా. నువ్వు ఎందుకు కంప్లైంట్ ఎందుకు అంటున్నావు? నువ్వు చూడాలా, నీ డ్యూటీ అది. నువ్వు చూడాలా, నువ్వు చూడాలా అది డ్యూటీ. ఎందుకంటే రీపోల్ జరగాలా, చూడాలా ఒకసారి ఏం జరిగింది.
నా పేరు మధుసూదన్ రెడ్డి, మా ఊరు పైపాడు, వడ్డేపల్లి మున్సిపాలిటీ. మా ఊరు బూత్ ఉంటుంది వన్ సిక్స్
నూట డెబ్బై
నూట అరవై ఏడు.
నూట అరవై ఏడు బూతులో మా పార్టీ గుర్తు మీద మార్కు చేసి, అంటే ఇంకుతో రాసి కంప్లీట్ కనబడకుండా చేసి అందరిని బెదిరించి, అడిగిన ఏజెంట్లను కూడా బెదిరించినారు. మార్కు చేసినారని చెప్తే ఏజెంట్లను బెదిరించి కాంగ్రెస్ కేపించినారు. మేము పోయి అడిగితే మా మీదనే కేసులు పెడతామంటున్నారు పోలీసులు. మాకు రీపోలింగ్ జరగాల. రీపోలింగ్ జరపకుంటే ఖచ్చితంగా స్టేట్ కమిషనర్ దగ్గర పోతాము, డీజీపీ దగ్గర పోతాము, స్టేట్ ఎలక్షన్ కమిషనర్ దగ్గర పోతాము.
ఇప్పుడు మళ్ళీ ఇట్లా స్టార్ట్ చేసినారు అలా
అదే కదా ఎవరు అడగాల?
ఇప్పుడు
మార్కు చేస్తే మీకు వచ్చింది కదా, ఇప్పుడు దాన్ని కూల్చి చేసినారు,
కూల్ చేసి యథావిధిగా మళ్ళీ స్టార్ట్ చేశారు. ఇంకో ఇంకో ఈవీఎం ఈవీఎం ఇంకో ఈవీఎం మిషన్
యథావిధిగా జరిపిస్తారు. అది మా న్యాయం చేయమని అడుగుతున్నాం.
ఇప్పుడు మామూలుగా ఎలక్షన్ పోలింగ్ ఆఫీసర్ మాకు ఒకసారి అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు కదా. అప్పుడు ఏంటంటే ఇప్పుడు మా పెద్ద మనిషి అరవై ఐదు భూతాల పైన మార్క్ చేసి
ఆ మార్కు చేసిన ఫోటో కూడా మీకు పంపిస్తున్నాం.
ఈ ఈ విధంగా ఈ విధంగా జరిగింది.
దయచేసి అర్థం చేసుకోండి. మేము జరిగింది.
జరిగిన తర్వాత ఈ మా పెద్ద మనిషి మాకు సంబంధించిన ఏజెంట్కి చెప్పినాడు.
చూస్తే ఆయన పోయి చూడంగా ఇట్లా మీ విధంగా వచ్చింది.
ఉమ్. వచ్చింది చూడండి, మార్క్ చేసిన దయచేసి ఈ విధంగా మార్క్ వచ్చింది.
ఈ విధంగా వచ్చిన తర్వాత ఈ ఈ విధంగా వచ్చిన తర్వాత మేము ఎట్లా పోయి అబ్జెక్షన్ చేసామో
అబ్జెక్షన్ చేస్తే పోలీసు వాళ్ళు మమ్మల్నే కొడుతున్నారు.
ఏదో క్లాత్ మొత్తం తుడిచి మళ్ళా
ఇప్పుడు పోలీసు వాళ్ళు కొట్టారు నన్ను. ఈవీఎం మార్చి వేరే ఆ,
క్లాస్లో చూసి అదే ఈవీఎం.
కంటిన్యూగా.
అది మాకు తెలియదు సార్. అది తుడిచినారో వేరే పెట్టినారో మమ్మల్ని బయటికి దొబ్బి పోలీసు వాళ్ళు దౌర్జన్యంగా వేరే ఈవీఎం పెట్టి పోలింగ్ నడిపిస్తున్నారు. మేము అడిగితే కేసులు పెడతాం, కొడతాము అంటున్నారు. మేము ఏం చేయాలో చెప్పండి. ఇది మేము మా జోలికి మళ్ళా పోలీసు వాళ్ళు వస్తే పెద్ద అల్లరి చేస్తాం. ఎన్ని కేసులైనా పెట్టుకున్నాం, చూస్తాం.